టీమిండియా మాజీ డాంపింగ్ ఓపెనర్ virender sehwag విడాకులు తీసుకుంటున్నారనే ప్రచారం గత కొద్ది కాలంగా జరుగుతుంది. ఆర్తి అల్హావత్ అనే అమ్మాయిని సెహ్వాగ్ 2004లో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి ఇద్దరికి కుమారులు ఉన్నారు. వీరి వైవాహిక జీవితం 20 ఏళ్ల పాటు సజావుగానే సాగింది. అయితే కొంతకాలం నుంచి వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తినట్టు తెలుస్తోంది. దీని కారణంగానే ఏడాది నుంచి వీరు విడివిడిగా తమ జీవితాలను కొనసాగిస్తున్నారని తెలుస్తోంది. గత ఏడాది దీపావళి వేడుకల్లో సైతం సెహ్వాగ్ తన ఒక్కడి ఫోటోను మాత్రమే షేర్ చేశారు. తాజాగా వీరిద్దరూ సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంలో వివాదాలు వార్తల్లో మరింత బలం చేసుకుంటున్నాయి. దీంతో తన భార్య ఆర్తి అహ్లావత్ సెహ్వాగ్ 20 ఏళ్ల వైవాహిక జీవితానికి ఆయన ముగింపు పలుకుతున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఓ బాలీవుడ్ నటి వల్లే వీరి మధ్య విభేదాలు చోటు చేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. బాలీవుడ్ నటితో సెహ్వాగ్ క్లోజ్ గా మూవ్ కావడంతోనే భార్య ఆర్తి అతనికి దూరంగా ఉంటుందని రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే ఆ నటి ఎవరనేది మాత్రం తెలియడం లేదు. అయితే ఒక ఇంటర్వ్యూలో తనకు బాలీవుడ్ హీరోయిన్ మధురి దీక్షిత్ అంటే చాలా ఇష్టమని సెహ్వాగ్ చెప్పుకోవడం జరిగింది. దీంతో ఆమె సెహ్వాగ్ ప్రేమలో పడి ఉంటారనే ప్రచారం జరుగుతుంది. అయితే సెహ్వాగ్ మధురి దీక్షిత్ ను అభిమానిస్తానని, అంతేకాని వారి మధ్య ఎలాంటి సంబంధం లేదని ఆయన సన్నిహితుడు చెప్తున్నాడు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియడం లేదు. మరోవైపు విడాకుల అంశంపై సెహ్వాగ్ కానీ ఆర్తి కానీ ఇంతవరకు అధికారికంగా స్పందించలేదు.